Hello viewers, welcome to Nade kitchen. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నది అందరి ఫేవరెట్ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చక్కిలాలు. వీటినే చుప్పులు ఇంకా సకినాలను కూడా అంటారు. వీటిని చాలా ఈజీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే ఇలా కర్వ్స్ చుట్టడం కూడా మనకి ఈజీగానే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా, క్రంచీగా, నువ్వుల రుచితో ఎంతో బాగుండే ఈ చక్కిలాల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నుంచి వచ్చే లేటెస్ట్ రెసిపీస్ని అందరికంటే ముందు మీరే చూసేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, ఎంతో ఈజీగా, టేస్టీగా, crunchy crunchy evening snack item చక్కిలాలను ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు మనం చూద్దాం. చక్కిలాలు తయారు చేయడానికి ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి మనం కడిగిని బియ్యంతో తయారు చేసిన పౌడర్, అంటే కడిగి ఆరబెట్టుకొని ఆ బియ్యంతో తయారు చేసినవి. పొడి బియ్యంతో కూడా తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఒక స్పూన్ వరకు వాము, దీన్ని కొద్దిగా ఇలా క్రష్ చేసేసి వేసేసుకోవాలి. అలాగే దీంట్లో టూ స్పూన్స్ వరకు నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ వెన్న, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇక్కడే సాల్ట్ని యాడ్ చేసేయాలి. మీకు ఎంత కావాలంటే చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇందులో కారం మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ సాఫ్ట్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనం పూరీ చపాతీకి చేసే పిండి కంటే మరి కొంచెం కన్సిస్టెన్సీ జారుగా ఉన్నట్టు ఉండాలి. అంటే మరీ జారుగా కాదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. మనకి పిండి ఇలా రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి మనకి పిండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పిండి పాక సెట్ అయిపోతుంది. ఇలా కలుపుకుని ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పిండిని రెస్ట్ ఇచ్చేయాలి. తర్వాత మనం చక్రాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మనకి బాగా సెట్ అయిపోయింది. దీంతో ఇప్పుడు మనం చక్కిలాలాగా చుట్టుకుందాం. దీనికోసం ఇలా శుభ్రంగా ఉండే ఒక క్లాత్ని నేల మీద పరుచుకొని దాని మీద ఇప్పుడు మనం చక్కిలాలు చుట్టుకుందాం. చేతికి ఇలా కొద్దిగా ఆయిల్ని గ్రీజ్ చేసుకొని ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలాగా సన్నగా కాడని తిప్పుకొని మనం చక్కిలాలాగా చుట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని మనం ఇలా చక్కిలలాగా చుట్టేసుకోవాలి. అంతే, మనకి చక్కిలం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఈ పిండి మొత్తాన్ని ఇలా చక్కిలలాగా చుట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఇలా ముందు చూడండి, సన్నగా కాడని మనం దింపుకోవాలి. తర్వాత ఇలా కొద్దిగా చెయ్యిని పెట్టేసుకొని మనకు కావాల్సిన సైజులో మధ్యలో గ్యాప్ ఉంచేసి ఇలాగా చుట్టేసుకోవడమే. మనం ఇలా తిప్పుకుంటూ చుట్టుకోవడం వల్ల మనకి వేగిన తర్వాత అవి చాలా క్రంచీగా ఉంటాయి. ఇలా మనకి చక్కిలాలు రావాలి. ఇలా మనకి అన్ని చక్కిలాలు రెడీ అయిపోయాయి. వీటిని పూర్తిగా ఆరిన తర్వాతే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేయగానే పేలిపోతాయి. సో మనం వీటిని ఇలాగే వదిలేయాలి. దాదాపు ఒక టూ అవర్స్ పాటు వీటిని ఇలాగా విడిచిపెట్టేయాలి. అలాగని ఫ్యాన్ వేసి ఆరబెట్టేద్దు, న్యాచురల్గా వీటిని ఇలాగే ఆరబెట్టేసి అప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ ఇప్పుడు మనకి బాగా ఆరిపోయాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఇలా ఒక కడాయిని పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
ఈ ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ ఇప్పుడు మనకి బాగా హీట్ అయింది. దీంట్లో మనం తయారు చేసుకున్న ఈ చక్కిలాల్ని వన్ బై వన్ వేసేద్దాం. జాగ్రత్తగా వన్ బై వన్ డ్రాప్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. స్లోగా టర్న్ చేసుకోండి. ఇప్పుడు ఇటువైపు కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. అలాగే మనకు బబుల్స్ కూడా రావడం ఆగిపోయింది కదా, అంటే మనకు పూర్తిగా ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా అన్నిటినీ డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
అంతే, ఇలా అన్నిటినీ ఫ్రై చేసి ప్లేట్లో పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే చక్కిలాలు రెడీ అయిపోతాయి. Thank you for watching.